చూడండి రైతు మిత్రులారా, ఈరోజు నేను ఇక్కడ రెయిన్ పైప్ ఫిట్టింగ్ కొరకు రావడం జరిగినది. రైతు మిత్రులారా చూడండి రైతు మిత్రులారా, ఇగో ఇక్కడ ఫిట్ చేయడం జరుగుతున్నది.
నువ్వు కూడా కనబడాలి, నీళ్ళు కూడా తెస్తాను.
ఈ రెయిన్ పైప్ సిస్టమ్ అనేది ఏ విధంగా ఫిట్టింగ్ చేయబడునో ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపెట్టడం జరుగుతుంది.
చేసిన పనులు నాకు
కాబట్టి వీడియోను మీరు స్కిప్ చేయకండి, చివరి వరకు కూడా చూడండి, పూర్తిగా వీడియోను చూడండి.
ఏం చేయను, ఒక నిమిషం తీసినామనుకో తలెత్తుకుంటాయి.
వీడియో చివరన ఆ ఫిట్టర్ యొక్క ఫోన్ నంబర్, అడ్రస్ అన్నీ కూడా ఇవ్వడం జరిగినది. కాబట్టి ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి. ఈ రెయిన్ పైప్ సిస్టమ్ను ఏ విధంగా ఫిట్ చేస్తారనేది ఈ వీడియోలో చూడవచ్చు మీరు. ఆ ఫిట్టర్ యొక్క నంబర్, ఫోన్ నంబర్ ఇక్కడ ఇవ్వడం జరిగినది. కాబట్టి చివరి వరకు వీడియోను చూడండి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ రెయిన్ పైప్ సిస్టమ్ ఉపయోగం ఏమిటంటే, ముఖ్యంగా మనకు వాటర్ తక్కువ ఉన్నా కూడా మనం దీని ద్వారా నీటిని అందించుకోవచ్చు. అదేవిధంగా మనకు ఒకే సమయంలో పని రెండు మూడు జాగాల పని ఉన్నప్పుడు ఈ రెయిన్ పైప్ సిస్టమ్ ద్వారా వాటర్ ఆన్ చేసి మనం ఇతర పనులు కూడా చేసుకోవచ్చు. మనం ఒకవేళ ఈ సమయాన్ని వేరే సమయంతో కూడా అంటే వేరే వర్క్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా బాగా ఎండ ఉన్నప్పుడు మనకు వాటర్ ఇవ్వడం చాలా కష్టమవుతుంది. అదే కాబట్టి మనకు ఓన్లీ ఈ రెయిన్ పైప్ సిస్టమ్ ద్వారానే మనకు ఎండలో ఉండకుండా గేట్ వాల్స్ అనేటివి తిప్పేసుకుంటా మనం వాటర్ ఇవ్వచ్చు. ఇక్కడ ఉండి వాటర్ కొన్ని గేట్ వాల్స్ తిప్పేసి ఆ సమయాన్ని వేరే వర్క్ కూడా వేరే వర్క్ కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. తర్వాత దిగుబడి అనేది ఈ రెయిన్ పైప్ సిస్టమ్ ద్వారా ఎక్కువగానే రావటం జరుగుతుంది. సమయం ఆదా అవుతుంది. ఇక్కడ వాటర్ ఇచ్చే సమయాన వేరే వర్క్స్ కూడా మనం చేసుకోవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ రెయిన్ పైప్ ఫిట్టింగ్ అనేది ఫిట్ చేయడం జరిగినది. ఇప్పుడు నేను వాటర్ను ఆన్ చేయడం జరిగినది. ఒక ఎకరం భూమిలో ఈ రెయిన్ పైప్ సిస్టమ్ను ఆన్ చేసినప్పుడు ఒక గంట నుండి గంట ముప్పై నిమిషాల లోపే వాటర్ అనేది ఫుల్గా అవ్వడం జరిగినది రైతు మిత్రులారా. చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ భూమికి మనం నీరును, పంటలకు నీరు అందించవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ ఒక ఎకరం భూమిలో వాటర్ ఇవ్వడం జరిగినది. కేవలం ఒక గంట పది నిమిషాల లోపే ఇక్కడ ఫుల్ వాటర్ అనేది అవ్వడం జరిగినది. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. ఫుల్ వాటర్ అయినవి. ఈ విధంగా రెయిన్ పైప్ సిస్టమ్ చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. చాలా తక్కువ ఖర్చుతో కూడా అవుతుంది. మీరు పైన వేసుకుంటే చాలా తక్కువ ఖర్చు అవుతుంది. కొద్దిగా లోపల వేసుకున్నట్టయితే ఇంకో ఖర్చు అనేది ఒక నాలుగైదు వేల రూపాయలు ఒక ఎకరానికి ఎక్స్ట్రా అవుతుంది మిత్రులారా. ఆ కాంటాక్ట్ నంబర్స్ కూడా ఇక్కడ మనం ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. ఫిట్టర్ యొక్క ఫోన్ నంబర్ కూడా మీకు ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. మీరు ఒకవేళ ఈ రెయిన్ పైప్ సిస్టమ్ను ఫిట్ చేయదలుచుకుంటే ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ నంబర్కు ఫోన్ చేసి కాంటాక్ట్ కావచ్చు రైతు మిత్రులారా. Elleti Sudhakar Reddy nine triple six nine eight six two double seven.